వినాయకుడి ముందు గుంజీలు తీస్తే కోరికలు తీరుతాయని చెప్తూ ఉంటారు. ఇంతకీ ఆ గుంజీలు తీయడం వెనుక ఉన్న రహస్యం ఏంటో మీకు తెలుసా? ఒకసారి శివుడిని చూడడానికి కైలాసానికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని తన ఆయుధాలని పక్కన పెట్టి శివుడి పక్కన కూర్చొని ముచ్చట్లో పడతాడు. ఆ సమయంలో అక్కడే ఆడుకుంటున్న బాలగణపతి సుదర్శన చక్రాన్ని తీసుకొని అమాంతం నోట్లో వేసుకొని మింగేస్తాడు. విష్ణుమూర్తి కొద్ది సమయం తర్వాత తన ఆయుధాలు ఉంచిన చోట చూస్తే తన సుదర్శన చక్రం కనిపించదు. అక్కడికి వచ్చిన బాలగణేశుడు ఏం చేస్తున్నావు అని అడిగితే, నా సుదర్శన చక్రం ఎక్కడో పెట్టి మర్చిపోయా, దాన్నే వెతుకుతున్నా అని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు బాలగణేశుడు నవ్వుతూ నేనే మింగేశాను కదా అని అంటాడు. తన సుదర్శన చక్రాన్ని తిరిగి ఇచ్చేయమని శ్రీ మహావిష్ణువు బతిమాలుతాడు. అప్పుడు బాలగణపతిని ప్రసన్నం చేసుకునేందుకు శ్రీ మహావిష్ణువు తన కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకొని గుంజీలు తీయడం మొదలు పెడతాడు. విష్ణుమూర్తి గుంజీలు తీస్తుంటే విచిత్రంగా అనిపించడంతో వినాయకుడు విపరీతంగా నవ్వడంతో కడుపులో ఉన్న సుదర్శన చక్రం నోటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి వినాయకుడి ముందు గుంజీలు తీసి వేడుకుంటే ఏం కోరుకున్నా వినాయకుడు ప్రసన్నుడై కరుణిస్తారని నమ్మకం.